ఇక్కడ వరకే.
నడవండి, ముందు నడవండి.
ఇక్కడ వరకే.
నడవండి, ముందు నడవండి.
పల్లి సత్తుపల్లి చుట్టుపక్కల బేతుపల్లి కెనాలు, మరి అలాగే ఎన్టీఆర్ కెనాలు, వాటికి పడిన గండ్లు, వాటిని అన్నింటినీ చూసుకుంటా వాటిని ఇరిగేషన్ అధికారుల్ని మళ్ళీ సమాయత్తం చేసి ఆ గండ్లు పూడ్చి మళ్ళీ రిపేర్లు చేసే కార్యక్రమం మొత్తాన్ని పర్యవేక్షించాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు కోరటంతో ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నాం. మొన్న పడిన వర్షాల్లో ఎక్కువ శాతం మన ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గంలోనే బాగా వర్షాలు ఎక్కువ పడటంతో కొంత నష్టం కూడా ఎక్కువ ఇక్కడ జరిగింది. రైతాంగానికి అలాగే కాలువలకు పడ్డ గళ్ళు గండ్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా పరిశీలించి తక్షణ అవసరం రీత రీత్యా అధికారులకి తగు ఆశాలు ఆదేశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తా ఉన్నాం. జరిగిన నష్టాన్ని నివారించడం కోసం దానికి కావాల్సిన మరమ్మతులు చేపట్టడానికి కూడా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారుల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈ పర్యటన మొత్తం కూడా ఏమేమైతే డ్యామేజ్ జరిగిందో ఇదంతా కూడా సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి వర్షాల డ్యామేజ్ అంతా కూడా ముఖ్యమంత్రి గారికి మరియు అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా నివేదిస్తామని చెప్పి ఈ సందర్భంగా రైతులకి మరియు సత్తుపల్లి ప్రజానీకానికి తెలియజేసుకుంటూ.